హలో ఎవ్రీవన్, నా పేరు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ తోట, కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్, కిమ్స్ కర్నూలు అండి. ఈరోజు మనము యాంజియోగ్రామ్ అంటే ఏంటి, యాంజియోగ్రామ్ ఎవరు చేసుకోవాలి, యాంజియోగ్రామ్ ఎలా చేస్తాము అని తెలుసుకుంటామండి. సో మొదట వచ్చేసి యాంజియోగ్రామ్ అంటే ఏంటి? సో యాంజియోగ్రామ్ అంటే మనకు ఒక ఇంకుని మనము ఈ రక్తనాళాల్లో పంపించి దానిని ఒక సినిమా లాగా తీస్తామంటే దాన్ని యాంజియోగ్రామ్ అంటాము. సో ఇప్పుడు మన గుండె అనేది మొత్తం బాడీకి రక్త సరఫరా చేస్తుందండి. అలాంటి గుండెకి రక్తం సరఫరా చేసే వాటిని కొరనరీస్ అంటాం. సో కొరనరీ యాంజియోగ్రామ్లో ఈ రక్ గుండెకి రక్త సరఫరా చేసే ఈ రక్తనాళాలని మొత్తం కంప్లీట్గా ఎగ్జామిన్ చేయడమే కొరనరీ యాంజియోగ్రామ్ అంటాం. సో కొరనరీ యాంజియోగ్రామ్ ఎవరు చేసుకోవాలి? కొరనరీ యాంజియోగ్రామ్ వచ్చేసి మొట్టమొదటిగా హార్ట్ అటాక్ పేషెంట్స్ వెంటనే కొరనరీ యాంజియోగ్రామ్ చేసుకోవాలండి. అలా కాకుండా మనకు డిఫరెంట్ టెస్ట్లు ఉన్నాయి, ఈసీజీ, టీఎంటీ, టూడీ ఎకో, సిటీసీఏజీ. వీటిల్లో మనకు ఏదైనా టెస్ట్ పాజిటివ్గా వచ్చినప్పుడు అది కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ మనము కొరనరీ యాంజియోగ్రామ్ చేసుకుంటామండి. సో ఇప్పుడు వచ్చేసి మనము యాంజియోగ్రామ్ అంటే కొరనరీ యాంజియోగ్రామ్ ఎలా చేస్తాము? సో కొరనరీ యాంజియోగ్రామ్ వచ్చేసి మొట్టమొదటిగా అది కంప్లీట్లీ పెయిన్లెస్ అండి. మీకు మనం లోకల్ అనస్థీషియా ఇస్తాం కాబట్టి మీకు కంప్లీట్గా పెయిన్లెస్ ఉంటుంది, మీకు పెయిన్ అనేది తెలియదు. సో కొరనరీ యాంజియోగ్రామ్ వచ్చేసి మనము ఇక్కడ రేడియల్ ఆర్టరీ అని ఒక నాడి ఉంటుందండి. మీరందరూ ఇలా ఈ బొటన వేలు కింద ఇలా పట్టుకొని చూస్తే ఒక నాడి తెలుస్తుంది. ఈ నాడి నుంచి మనము ఒక చిన్న two mm tube two mm ట్యూబ్ని పంపించేసి ఫస్ట్ ఈ చేతి నుంచి పంపించేసి తర్వాత భుజం దగ్గరికి పంపించి తర్వాత గుండెలోకి ఎంటర్ అయ్యి అక్కడ ఆ గుండెలో ఉన్న నరాల్ని మనము సప్లై చేసే సరఫరా చేసే ఆ నరాల్ని అది హుక్ చేసుకొని దాంట్లో ఇంక్ డై ఇంజెక్ట్ చేస్తామండి. ఆ ఇంజెక్ట్ ఆ డై ఇంజెక్ట్ చేసినప్పుడు మనము ఈ ఎక్స్రే మిషన్తో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనము ఆ గుండెలో ఉన్న రక్త సరఫరాని మనం క్యాప్చర్ చేస్తాము. ఈ సినిమా క్లిప్స్ని మనం సినీ అంటాం అనమాట. సో ఇలా మనం టోటల్గా మన గుండెకు సరఫరా చేసే రక్తనాళాలని త్రీ డైమెన్షనల్లో మనం క్యాప్చర్ చేస్తామన్నమాట. సో దీంతో మనకు ఎక్కడైనా మనకు రక్తనాళాల్లో ఏమైనా బ్లాక్స్ ఉన్నాయా, లేకపోతే రక్తనాళాలు ఎలా ఉన్నాయి, వాటి సైజ్ ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది. సో ఇది క్యాథ్లాబ్ మిషన్ అండి. ఇది వచ్చేసి పేషెంట్ టేబుల్. పేషెంట్ టేబుల్ మీద పేషెంట్ ఇలా పడుకొని ఉంటాడు. ఇక్కడ మనకు వచ్చేసి ఇది సియామ్ మిషన్, అంటే ఇది ఎక్స్రే మిషన్ అనమాట. ఈ ఎక్స్రే మిషన్ తోనే మనము హార్ట్ని డిఫరెంట్ యాంగిల్స్ లో మనము కెమెరాతో క్లిక్ చేస్తాము. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మన ఇతను వచ్చి స్క్రబ్ నర్స్ అనమాట, భాస్కర్. సో ఇతను మనకు ఇక్కడ పక్కన అన్ని హెల్ప్ చేస్తుంటాడు. ఇక్కడ వచ్చేసి టెక్నీషియన్స్ రామ్దాస్ అండ్ పవన్. సో వీళ్ళు మనకు మిషన్ ఆపరేటింగ్ ప్లస్ పేషెంట్ ఎలా ఉన్నాడు, వైటల్స్ అన్ని చూసుకుంటుంటారు ఇక్కడ. ఇప్పుడు మనం యాంజియోగ్రామ్ ఎలా చేస్తాము అనే ఒక చిన్న డెమో ఇస్తానండి. ఇప్పుడు మనం యాంజియోగ్రామ్ ప్రొసీజర్ స్టార్ట్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి పిగ్ క్యాథెటర్. ఇది ఒక టూ ఎంఎం ఉంటుంది, less than two mm size, almost ఒక హండ్రెడ్ సెంటీమీటర్స్ లెంత్ ఉంటుంది. ఇప్పుడు ఈ క్యాథెటర్ని మనము ఈ చేతి మడిమ దగ్గర షీత్ అనే దాంట్లోకి పంపిస్తాము. ఇది మనం చూడొచ్చు మీరు ఇప్పుడు. ఇది క్లోజ్.
ఇప్పుడు ఇక్కడ గుండెలోకి ఎంటర్ అవుతుంది ఇప్పుడు. సో ఇప్పుడు మనము ఎక్స్రే మిషన్లో చూస్తున్నాము, గుండె కనపడుతుంది మనకు. మానిటర్లో అక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఈసీజీ చూపిస్తుంది, తర్వాత బ్లడ్ ప్రెషర్, సాచురేషన్ అన్ని కనపడుతుంటాయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ లెఫ్ట్ సైడ్, గుండెలో మనకు రైట్ సైడ్ మరియు లెఫ్ట్ సైడ్ ఉంటాయి. ఫస్ట్ మనం లెఫ్ట్ సైడ్ చూస్తున్నాము ఇప్పుడు. ఓకే, సో ఇప్పుడు మనము గుండెని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ నుంచి ఎక్స్రేతో మనం క్యాప్చర్ చేస్తాము. వాటిని సినిమా క్లిప్స్ అంటాము, సినీ అంటామండి. సో ఇప్పుడు మనము గుండెకి లెఫ్ట్ సైడ్ నరాల్ని చూస్తున్నామండి. ఇప్పుడు అదే లెఫ్ట్ సైడ్ నరాలు వేరే యాంగిల్ నుంచి చూస్తున్నాము. కెమెరా లెఫ్ట్ సైడ్ ఉంది కాబట్టి డిఫరెంట్ వ్యూలో వస్తుందండి. ఓకే, సో లెఫ్ట్ సైడ్ కూడా నరాలు బాగున్నాయండి. ఇప్పుడు మనం బయటకు వచ్చేస్తున్నాం. ఇంకా ఇప్పుడు మనము రైట్ సైడ్ చూస్తున్నామండి, right side coronary artery. So ఇదే ఆ రైట్ సైడ్ని మనం ఇంకొక యాంగిల్ నుంచి చూద్దాము. నార్మల్గా ఉందండి. సో ఎలాగైతే ఎంటర్ అయ్యామో అలానే మనము అదే చేతి మడిమి నుంచి మళ్ళీ బయటకు వచ్చేస్తాము. సో ఇప్పుడు యాంజియోగ్రామ్ అయిపోయిందండి. యాంజియోగ్రామ్ అయిపోయాక మీకు ఇప్పుడు యాంజియోగ్రామ్ అసెస్మెంట్ చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కనపడేదంతా మనకు ఒక ఎక్స్రే ఫిలిం అనమాట. ఈ ఎక్స్రే ఫిలింని మనము సినిమా లాగా, సినిమా క్లిప్స్ లాగా తీస్తాము, వాటినే సినీ అంటాము. ఇప్పుడు ఇక్కడ ఈ కనిపించేది హార్ట్ షాడోస్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఎడం పక్క వచ్చే నరం, లెఫ్ట్ యాంటీరియర్ డిసెండింగ్ ఆర్టరీ అంటామండి. ఇది యాంటీరియర్ డిసెండింగ్ ఆర్టరీ అండి. ఇది almost seventy percent of the heart కి ఇదే రక్త సరఫరా చేస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనము, ఇది ఆల్మోస్ట్ నార్మల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి మీకు కుడివైపు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్ అండి, రైట్ కొరోనరీ ఆర్టరీ అంటాము. ఇది మన గుండెకి రైట్ సైడ్ రక్త సరఫరా చేస్తుంది. ఇది కూడా ఆల్మోస్ట్ నార్మల్ ఉందండి. సో ఇప్పుడు మనము నార్మల్ ఎలా ఉంది, నార్మల్గా మనకు రక్త సరఫరా ఎలా ఉంటుంది, నార్మల్ యాంజియోగ్రామ్ ఏంటో చూసాము. ఇప్పుడు మనం అబ్నార్మల్ యాంజియోగ్రామ్ ఎలా ఉందో చూస్తామండి. సో ఇప్పుడు మనము రక్తనాళాల్లో బ్లాక్స్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి left anterior descending artery, left side artery అనమాట. ఇది వచ్చేసి ఈ మందం వచ్చేసి నార్మల్. తర్వాత ఇక్కడంతా చూడండి, మీరు చూసుకోవచ్చు, almost seventy to eighty percent block ఉందండి. ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా మనకు బ్లాక్ ఉంది. సో దీన్ని మనము ఎలా ట్రీట్ చేయాలి అనేది మనము ఒకసారి చూసుకుంటే మనకు రెండు ఆప్షన్స్ ఉంటాయండి. మనకు వచ్చేసి ఫస్ట్ బైపాస్ ఒకటి, తర్వాత స్టెంటింగ్ ఒకటి. సో ఇంకొక నరం కూడా చూస్తున్నాము ఇక్కడ. సో ఇది కుడివైపు నరము, ఇది ఆల్మోస్ట్ నార్మల్ ఉందండి. సో ఈ పేషెంట్లో మనము ఒక ఆప్షన్ ఉంది, మనము స్టెంట్ ద్వారా దాన్ని కవర్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం రైట్ సైడ్ కొరోనరీ ఆర్టరీ చూస్తున్నామండి. గుండెకు సప్లై చేసే రైట్ సైడ్ నరము బ్లాకేజ్ అంటే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి నార్మల్ నరము, మీకు కనపడుతుంది కదా. ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ బ్లాక్ ఉందండి. ఈ డయామీటర్ ఈ డయామీటర్ చూసుకుంటే మీరు చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ తీగలాగా అయిపోయింది. సో ఇది ఈ పేషెంట్ వచ్చేసి మనకు హార్ట్ అటాక్తో ప్రజెంట్ అయ్యారు. ఇప్పుడు ఈ పేషెంట్ని ఎలా చేసాము, ఏం చేసాము అనేది చెప్తాను. సో ఈ పేషెంట్ వచ్చేసి మనకు హార్ట్ అటాక్తో ప్రజెంట్ అయ్యారండి. ఈ పేషెంట్ని ఎలా ట్రీట్ చేసాము అనేది చెప్తాను. సో ఈ పేషెంట్కి మనము స్టెంట్ ద్వారా ఈ బ్లాకేజ్ అనేది క్లియర్ చేసామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ ఈ రెండు డాట్స్ మధ్యలో ఉన్నది స్టెంట్ అండి. ఆ స్టెంట్ని మనము డిప్లాయ్ చేసాము. డిప్లాయ్ చేశాక అది అక్కడ మీకు మెష్లా కనపడుతుంది. తర్వాత ఆల్మోస్ట్ బ్లాకేజ్ అంతా క్లియర్ అయిపోయిందండి. ఇక్కడ చూసుకుంటే స్టెంట్ కూడా డిప్లాయ్ అయిపోయింది నార్మల్గా. తర్వాత ఇది ఇంకో యాంగిల్ నుంచి చూడండి, మీరు చూసుకుంటే అక్కడ బ్లాకేజ్ అంతా క్లియర్ అయిపోయింది. సో ఇలా మనము బ్లాకేజెస్ని స్టెంట్స్ ద్వారా క్లియర్ చేసుకోవచ్చు. సో మీరు ఈరోజు యాంజియోగ్రామ్ అంటే ఏంటి, అది ఎవరు చేసుకోవాలి, ఎలా చేస్తాము అన్నీ తెలుసుకున్నారు కదండి. గుండె అనేది మనము పుట్టక ముందే స్టార్ట్ అయ్యి మన ఆఖరి ఊపిరి వరకు కొట్టుకుంటూనే ఉంటుందండి, అంటే నాన్ స్టాప్గా. సో అలాంటి గుండెని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఏదైనా ఇబ్బంది రాగానే వెంటనే మీ దగ్గరున్న కార్డియాలజిస్ట్ని సంప్రదించండి. Thank you.